నమస్తే అన్న.
నమస్తే అన్న, నా పేరు పుష్ప కిరణ్ కుమార్.
మీ సమస్య ఏంటి?
గ్రామము స్వాములవారి లింగోట, మండలం నాంపల్లి, జిల్లా nalagonda వాసిని. నా ఇంటి తలుపు వలగొట్టబడి ఉంది, నా ప్లాట్ కూడా కూల్చబడింది. ఈ యొక్క ఘటన గత డిసెంబర్ నెలలో జరిగింది. అప్పుడు నేను జనవరి ఫిబ్రవరి నెలలో కంటిన్యూ రావడము, ఇక్కడ అర్జీలు పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ అర్జీ పెట్టుకోవడానికి కారణము స్థానిక పిఎస్ వాళ్ళు పట్టించుకోకపోవడము. మరి అట్టి విషయంలో మరి నా ఇంటి సామాన్లు కూల్లగా పడి ఉన్నాయి, నా తలుపు వలగొట్టబడి ఉన్నాయి. అట్టి విషయంలో నాకు తొందరగా తక్షణమే న్యాయం జరుగుతుందని నేను ఇక్కడ నమ్మకంతో వచ్చాను. కానీ నేటి వరకు నాకు న్యాయం జరగలేదు. మరి అట్టి విషయంలో నేను తరచుగా రావడం, ప్రజావాణికి అప్లికేషన్ పెట్టుకుంటున్నాను. మరి ఇప్పుడు అక్కడ సామాన్లు ఉన్నాయో లేవో కూడా తెలియదు. అంతేకాకుండా నా యొక్క భూమి విషయాలలో కూడా స్థానిక పెద్ద మనుషులు నాకు చెప్పకుండా చేయకుండా సెటిల్మెంట్లు చేస్తున్నారు, చెప్పకుండా చేయకుండా డబ్బులు ఇప్పిస్తున్నారు, మా సంతకాలు పెట్టించి డబ్బులు ఇప్పిస్తున్నారు. ఈ విధంగా గత 10 సంవత్సరాల నుండి భూమి విషయంలో, ఇల్లు స్థలాల విషయంలో, మాకు వచ్చే డబ్బుల విషయంలో అన్యాయం జరుగుతున్న విషయాన్ని నేను ప్రజావాణికి రావడము, ఇక్కడ అర్జీలు పెట్టుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మా అమ్మగారు చేస్తున్న ఉద్యోగం ఏదైతే ఉద్యోగం చట్ట విరుద్ధమైనదో అట్టి చట్ట విరుద్ధమైన ఉద్యోగం విషయంలో నేను స్థానికంగా ఉన్న సూపరింటెండెంట్ చెలాదేవి గారు, అంతకుముందున్న సూపరింటెండెంట్ గారికి కూడా నేను అర్జీలు పెట్టుకోవడం జరిగింది. కానీ ఆ సూపరింటెండెంట్ గారు ఏం చేస్తున్నారంటే మా అమ్మగారితో కుమ్మక్కై నేటి వరకు ఎలాంటి చర్య తీసుకోవట్లేదు. అట్టి విషయంలో నేను స్థానిక కలెక్టర్ గారు కూడా అర్జీ పెట్టుకున్నాను. మళ్ళీ అంతేకాకుండా మన తెలంగాణ డిహెచ్ఓ డిస్టిక్ మన ఎవరైతే మన హెల్త్ మినిస్టర్ గారు ఉన్నారో, హెల్త్ ఆఫీసర్ గారు ఉన్నారో వారు కూడా అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. వాళ్ళు కూడా చెప్పారు మీరు దీనిపైన యాక్షన్ తీసుకోవాలని. కానీ నేటి వరకు చలాదేవి గారు మా అమ్మగారితో కుమ్మక్కై వారిపై ఎలాంటి చర్య తీసుకోవట్లేదు.